అస్సలాము అలైకుం, అందరికీ నమస్కారం. మీరు చూస్తున్న TD news KNR.
భారతదేశ మొట్టమొదటి విద్యాశాఖ మంత్రి మౌలానా అబుల్ కలాం ఆజాద్ గారి జయంతిని పురస్కరించుకొని పెద్దపల్లి జిల్లాలో జరిగిన పలు జయంతి కార్యక్రమాలలో పెద్దపల్లి జిల్లా కాంగ్రెస్ పార్టీ మైనార్టీ చైర్మన్ షేక్ అక్బర్ అలీ గారు పాల్గొని ప్రసంగించారు. ముందుగా ఆయనకు మైనార్టీ పాఠశాలల విద్యార్థినులు ఘనంగా స్వాగతం పలికారు. ఈ సందర్భంగా వారు అబుల్ కలాం గారి చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించడం జరిగింది.
Attention! Stand at ease. Attention! चरणदास सब एक साथ परेड शुरू करेंगे, शुरू कर। चरणदास टाइमर सामने से
భారతదేశపు మొట్టమొదటి విద్యాశాఖ మంత్రి స్వర్గీయ మౌలానా అబుల్ కలాం ఆజాద్ గారి జయంతిని పురస్కరించుకొని విద్యా దినంగా జరుపుకుంటున్న పెద్దపల్లి జిల్లా కలెక్టరేట్ ఆడిటోరియంలో జరిగిన కార్యక్రమంలో పాల్గొన్న అదనపు కలెక్టర్, అధికారులు, వివిధ పార్టీల నాయకులు, మైనార్టీ నాయకులతో కలిసి పాల్గొన్న పెద్దపల్లి కాంగ్రెస్ పార్టీ మైనార్టీ సెల్ అధ్యక్షులు షేక్ అక్బర్ అలీ గారు ఈ సందర్భంగా కలెక్టర్ గారితో కలిసి మౌలానా అబుల్ కలాం ఆజాద్ గారి చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి వారు మాట్లాడుతూ అబుల్ కలాం ఆజాద్ గారు భారతదేశానికి ఎనలేని సేవలను అందించారని, మహాత్మా గాంధీ గారికి సన్నిహితులని, విద్యావేత్త అని కొనియాడారు. భారతదేశానికి మొట్టమొదటి విద్యాశాఖ మంత్రిగా ఎన్నో సంస్కరణలు తీసుకొచ్చారని అన్నారు.
అబుల్ కలాం ఆజాద్ జన్మదినాన్ని పురస్కరించుకొని ఇక్కడికి వచ్చేసిన అందరికీ నమస్కారాలు తెలియజేస్తూ, వారి యొక్క జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ యొక్క కార్యక్రమానికి అధ్యక్షత వహిస్తున్న పెద్ద గౌరవనీయులు మన జిల్లా అదనపు కలెక్టర్ గారు మరియు వెల్ఫేర్ డిపార్ట్మెంట్ అందరికీ నా యొక్క నమస్కారాలు. సోదరులారా, మౌలానా అబుల్ కలాం ఆజాద్ పవిత్ర మక్కలో జన్మించి వారి యొక్క ఫాదర్ ఆరోగ్యం మంచిగా లేకపోతే అప్పుడు వారు కలకత్తాకు రావడం జరిగింది. ఆ సందర్భంలో వాళ్ళకు సంబంధించిన చుట్టాలు కానివ్వండి, ఇక్కడ ఉన్న ప్రజలు కానివ్వండి, మీరు ఇక్కడే స్థిరపడాలి, మీరు ఇక్కడే ఉండాలి, మీ సేవలు ఇక్కడనే అవసరం అనేటువంటిది వాళ్ళు వ్యక్తం చేస్తే వాళ్ళు ఇక్కడే ఉండి వారు చదువు నేర్చుకొని చదువు చెప్పి వారు భారత రాజకీయాల్లోనే ఉన్నత స్థానం వాళ్ళు సంపాదించారు. అప్పుడు కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులుగా పనిచేశారు. మహాత్మా గాంధీ గారికి చాలా దగ్గర సన్నిహిత సంబంధాలు ఉండేవారు. వారు మన భారతదేశంలో నెహ్రూ గారి క్యాబినెట్లో మొట్టమొదటి ఎడ్యుకేషన్ మినిస్టర్ అనే కాన్సెప్ట్ ఒకటే ఉండే, ఈ భారతదేశం ముందుకు వెళ్ళాలి, ఈ భారతదేశం డెవలప్ కావాలి, ఈ భారతదేశం ఉన్నత స్థాయికి ఎదగాలంటే మారుమూల ఉన్న చిన్న పిల్లలు, మారుమూల ఉన్న వ్యవసాయదారుల పిల్లలు కానివ్వండి, కూలీలు చేసుకునేటువంటి పిల్లలు కానివ్వండి, కార్మికుల పిల్లలు కానివ్వండి, వాళ్ళు మంచిగా చదువుకొని ముందుకు వస్తేనే ఈ ఈ భారతదేశం యొక్క భవిష్యత్తు, ఈ భారతదేశం యొక్క ఉన్నతి పెరుగుతుందని చెప్పి వారి యొక్క కాన్సెప్ట్ వారు చెప్పడం జరిగింది. వారు పన్నెండు సంవత్సరాలు ఎడ్యుకేషన్ మినిస్టర్గా పనిచేసారు, ఎన్నో యూనివర్సిటీలు స్థాపించారు. వారి సేవలు చాలా గొప్ప ఈ భారతదేశంలో. ఎప్పుడైతే ఈ భారతదేశం విడిపోయేదో విడిపోయేటప్పుడు టప్పుడు వారు ఒకటే చెప్పారు, వద్దయా మీరు పోవద్దు, విడిపోవద్దు. మొట్టమొదటిసారిగా వ్యతిరేకించిన వ్యక్తి మౌలానా అబుల్ కలాం ఆజాద్. వారు ఒకరే చెప్పారు, మా పూర్వీకులు సమాధులు ఇక్కడ ఉన్నాయి, మక్కా మసీద్ ఢిల్లీల దగ్గర, మీరు పోయి ఏం చేస్తారా, విడి విడిపోయి ఏం చేస్తారు, ఎందుకు అనవసరంగా మీరు విడిపోవాలి అని చెప్పిన వ్యక్తి మౌలానా అబుల్ కలాం ఆజాద్ అని చెప్పి ఈరోజు చెప్పలేక సోదరులారా, మీరు అందరు కష్టపడి టీచర్స్ కానివ్వండి, పేరెంట్స్ కానివ్వండి, మీరు పిల్లలకు చదివించాలి, ముందుకు తీసుకెళ్ళాలి, వాళ్ళ భవిష్యత్తును మీరు కాపాడాలి. ఇటువంటి ఆఫీసర్స్ కావాలి, ప్రజాప్రతినిధులు కావాలి, ఈ దేశానికి సేవ చేయాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీకు ధన్యవాదాలు చెప్తూ ముగిస్తున్నాను.
Thank you, thank you sir. ఇంకా.
మీరు చూస్తున్నది టీడీ న్యూస్ కేఎన్ఆర్. ఇది మనందరి ఛానల్. దయచేసి ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మరిన్ని వార్తలు, వార్తా కథనాలు మీకు అందించడానికి మాకు సహకరించండి. For more videos, for more updates, please subscribe. మీ సబ్స్క్రైబే ఈ ఛానల్ అభివృద్ధికి దోహదపడుతుంది. దయచేసి మాకు సహకరించండి, సబ్స్క్రైబ్ చేయండి. అస్సలాము అలైకుం, నమస్కారం, ధన్యవాదాలు.